చేస్తా. నిర్గమకాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై ఆరో వచనం. నిర్గమ ముప్పై రెండు ఇరవై ఆరు.
అందుకు మోషే పాళెం యొక్క ద్వారమున నిలిచి, యెహోవా పక్షమునున్న వారందరూ నా యొద్దకు రండి అనగా లేవీలందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి.
స్తోత్రం చెప్పండి. మీకు ఇష్టంగా ఉంటాయో ఇష్టంగా ఉండవో, నచ్చుతాయో నచ్చయో నాకు సంబంధం లేదు. నమ్ముతారో నవ్వుతారో నాకు సంబంధం లేదు. అర్థం చేసుకుంటారో అపార్థాలు అంటగడతారో నాకు అసలే సంబంధం లేదు. ఏమాత్రం ఇబ్బంది లేకుండా, శశభిషలకు తావు లేకుండా దర్జాగా సూటిగా తేటగా చెప్పేస్తున్నాను. విగ్రహారం జరుగుతుంది. దూడ ఎదుట డ్యాన్స్ కట్టారు. రోషంతో రగిలిపోతున్నాడు మోషే. దైవీక రోషము కలిగిన సింహగర్జనలంటే ప్రశ్న వేశాడు, మీలో యెహోవా పక్షం ఎవడరా? నా పక్క వచ్చింది. నచ్చుద్దా ఈ డైలాగ్? మళ్ళీ చదువున్నానా? ఇరవై ఆరో వచనం.
అందుకు మోషే పాళెం యొక్క ద్వారమున నిలిచి, యెహోవా పక్షమునున్న వారందరూ నా యొద్దకు రండి అనగా లేవీలందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి.
యెహోవా పక్షముగా ఉన్నవారు ఎవరి వైపు ఉండాలి చెప్పరే? ఇప్పుడు జనం యొక్క తెలివేంటి? అవును, మేము యెహోవా పక్షం, యెహోవా పక్షము మాత్రమే. నీ దగ్గరికి ఎందుకు వస్తాం? మేము రాం. ఎందుకంటే మేము ఓ రే బైబిల్ చదువుతున్నారు నువ్వా, పనికి మళ్ళీ తెలివితేటలని ఏ ఏం బైబిల్ చదువుతున్నారా? మీలో యెహోవా పక్షముగా ఉన్నవాడెవడో వాడు నా యొద్దకు రావలెను. ఎవరు దేవుని చేత పంపబడ్డాడో, ఎవడు ఫరోతో కొట్లాడాడో, ఎవరు ఒక్క రాత్రి ముప్పై లక్షల మందిని విమోచించారో, ఎవరు యెహోవా సముఖమునకు వెళ్ళి నలభై పగలు రాత్రి సాష్టాంగపడి ఉపవాసములుండి అక్కడి నుంచి దేవుని మాట పొందుకొచ్చారో, ఎవరు నీ ఆకలి తీరా మన్నా తెచ్చిన కారణమయ్యారో, ఎవరు నీ కొరకు బండలోంచి నీళ్లు తీసుకొచ్చారు, ఎవరు నీకు ఎండ తగలకుండా నీడ తెచ్చారు, ఎవరు అడుగులు తడబడకుండా అగ్ని స్తంభాన్ని ఏర్పాటు చేశారు, ఎవరు యెహోవా తన రెక్కల మీద మోగినట్లుగా నీ పక్షంగా విజ్ఞాపన చేశారు, ఎవరు తన ఉగ్రత నీ మీ దగ్గర రాకుండా అడ్డుపడే పరిచర్య చేశారు. ఇదంతా దేవుని కృపే. కానీ ఆ కృప నీవు పొందిన కారణంగా వాడబడ్డ వాడెవడు, ముందు నిలిచిన వాడెవడు, ప్రయాస పడిన వాడెవడు, యుద్ధం చేసిన వాడెవడు, అడ్డుపడిన వాడెవడు? సూపాంతలేదు ఒకడికి. ఇప్పుడు అంధత్వం వచ్చి కాదు, కళ్ళు నెత్తికెక్కి, గుడ్డితనం కాదు పైకెచ్చేసిన వీడికి.
కొవ్వు చేత వారి కనులు మెరకలైపోయినాయి, వారి హృదయాలోచనలు బయటికి కానవచ్చుచున్నవి, వారు మోయాబీల వలె గర్వపోతులైపోయారు. ఈ వాక్యాలు గుర్తు రావట్లేదా? ఆత్మీయ తండ్రులను, ఆత్మీయ నాయకులను, ప్రయాసపడిన వారిని, కన్న వారిని, పెంచిన వారిని, బలపరిచిన వారిని, ముందు నడిపించిన వారిని ఎలా పక్కన పెడతావు? ఒకవేళ చెడిపోతే పడిపోతే నేను రాశాను కాబట్టి అయ్యో అయ్యో ఎలా ఇలా అన్నట్టు తండ్రులు తప్పితే, రథాలు కూలిపోతే, గుర్రాలు పడిపోతే, తారలు రాలిపోతే ఓకే వదిలేయి. నిలిచి ఉంటే, సత్యములో ఉంటే, పరిశుద్ధులో ఉంటే, ప్రతిష్టలో ఉంటే, నేను ఎవడు చెడిపోయినా సపోర్ట్ చేయమని నేను ఎందుకు చెప్తాను? అదిగో చెప్పనే సరే, మరి పడిపోయినా చెడిపోయినా ఆడనే మరి సపోర్ట్ చేయమని నేను అలా చెప్తలేదు. ఒకవేళ తను పరిశుద్ధతను కాపాడుకుని ఉంటే నువ్వే దొరుకుతావు రేపొద్దున. నిజంగా చెప్పాడు శభాష్, నీకు రోషం ఉంది, నువ్వు బేభత్సం. అపోస్తులు కాకి అపోస్తులు అనుకున్న వారు నిగ్గు తీసి నిలదీసి నుంచోబెట్టి ఉతికి ఆరేస్తే శభాష్ అన్నాడు ఎఫెసీ సంఘ పాస్టర్ గారు యేసు ప్రభు. ఆ రోషాన్ని ఎప్పుడు మెచ్చుకుంటాడు దేవుడు? మరి మోషేకి విరోధంగా చేసిన కోరహను శభాష్ అనలేదుగా, తొక్కి చంపేశాడు భూమిలోకి. దేన్ని బట్టి ఆధారపడి ఉంది? అది నాయకత్వాన్ని కాదంటవే, అది పెద్దోని కాదంటే, ఇది పెద్దోని కాదంటవే. కారణం అక్కడ నిలుచున్నవాడు ఇక్కడ పడిపోయినాడు. కనుక మా వైపు నుంచి ఉపదేశం క్లియర్గానే ఉన్నాం. చెడిపోయినా పడిపోయినా భ్రష్టత్వంలో వ్యభిచారంలో ఉన్నా సరే ఆడు నీకు సువార్త చెప్పాడు కానీ నీకు ఆడితో చచ్చిపోమని నేను అంటలా. చెడిపోతే నువ్వు జాగ్రత్త పడిపో, నీకు ఆ మాత్రం వివేచన ఇచ్చాడుగా దేవుడు. కళ్ళ ముందు దోషం, నేరం, ఘోరం, పాపం జరుగుతుంటే అంట కాగమని ఏం చెప్పం. వచ్చాయి పక్క వచ్చాయి, అది తగలబడిపోయే పట్టణం, నువ్వు బయటికి రా చెప్తాం ఖచ్చితంగా. ఉగ్రత రాబోతున్న ఏరియా బయటకు వచ్చా అక్కడి నుంచి తీసుకొచ్చేస్తాం గ్యారంటీకి పక్కకి, డౌట్ ఏమక్కర్లా. నన్ను ఒక పాస్టర్ గారు అడిగాడు, మరి నువ్వు దైవజనుడు అయ్యిండి కూడా మరి ఇన్ని సంఘాలను బలపరిచి, ఇన్ని వేల మంది సేవకులను ప్రోత్సహించి, ఇన్ని ప్రాంతాలు తిరిగి మరి సంఘాన్ని చీల్చి మరి పక్కకు చేసిన విశ్వాసాలని నువ్వు సపోర్ట్ చేయడం ఏంటి? నువ్వు కొట్టో తిట్టో మళ్ళీ పంపాలి కదా అన్నాడు. కరెక్ట్, అది జెన్యున్ పాయింట్, నేను జవాబు చెప్పుకొని తీరాలి. నేను అడిగాను, తప్పకుండా అండి, మీరు అడిగిన వాటి నూటికి నూరు శాతం రైటు. విశ్వాసం ఎవరైనా తప్పిపోయి వస్తే వారిని హెచ్చరించి గద్దించి వాళ్ళ ఆత్మీయ తండ్రి దగ్గరికి పంపాలి, రూల్ అది, నేను చెయ్యాలి. నేను ఎవరి విషయంలో అలా చేయలేదు చెప్పండి అన్నాడు. నాలుగు పేర్లు చెప్పాడు. అయితే వాళ్ళ ఆత్మీయ తండ్రి ఎవరో చెప్పండి, నేను వాళ్ళకి అప్పగించేస్తాను. అంతేగా. నచ్చుకుతున్నాడు.
టప్ టప్ అడిగాను ప్రశ్నలు చెప్పండి. ఆత్మీయ తండ్రి ఎవరు? అతను పరిశుద్ధతను కాపాడుకున్నాడా? సాక్ష్యాన్ని కాపాడుకున్నాడా? ఉపదేశంలో ఉన్నాడా? పడిపోయాడు, అమ్ముడైపోయాడు, ఎవడాడో చెప్ప కరెక్ట్గా. ఆడు ఈడే సాక్ష్యం పోటు చేసుకున్నాడు, కొంపకేసరు పెట్టాడు, పాస్టమ్మ నడిపించాడు, ఇంకో చెన్నెలు కట్టాడు, సిగ్గుమాలి సైతాను గడీడు. ఈడొచ్చి ఇక్కడ వల్లి వేస్తున్నాడు, దయ్యాలు వేదాలు వల్లించడం. మీరు ఆడెవన్నో తీసుకురండి, వాడు పరిశుద్ధతలో నమ్మకత్వంలో ఉంటే క్షమాపణ కోరి పశ్చాత్తపడి దండం పెట్టి బిడ్డలను అప్పగిస్తాను. ఆడు సాక్ష్యమే చెడిపోతే తోలు తీసి ఎండేద్దామండి మన ఇద్దరం కలిసి. ఆడు ఎవరు చెప్పండి అంటే ఈడాడు. ఎప్పుడు కూడా సిగ్గుమాలితనాన్ని మనం ఎంకరేజ్ చేయకూడదు, రోషంగా ఉండాలి దైవజనుడు. నేను ఎప్పుడు ఒకటే చెప్తాను, నా దగ్గర తర్ఫీదు చేసి పిల్లగాలికి, ఒరే ఒక్క అద్భుతం చేయని, ఒక్క స్వస్థత చేయని, టచ్ అని ఎప్పుడు అన్నే. బాప్తిస్మిచ్చి యోహాను కంటే గొప్పోడు భూమి మీద పుట్టలేదని చెప్పాడు యేసు ప్రభు. మీ తింగరతనం కాకపోతే అద్భుతాలు వెనకాల పడతారంట, క్యారెక్టర్ కాపాడుకుంటారని చెప్తాను నేను. ఎన్ని ఎన్ని అద్భుతాలు చేశాడు, దయ్యాలు ఎలగొట్టాడు, ఏం చేశాడు యోహాను? అగ్గి మండుతూ ప్రకాశించే దీపం అంతే ఆయన బతికింది. వీడికన్నా గొప్పడు ఎవరు లేడు అన్నాడు భూమి మీద. అది యేసు ప్రభుకే బాప్తిసం ఇచ్చాడు. చాలదండి బతుక్కి. ఎందుకు? నేను కూడా సుమారు పదిహేడు వేలు బాప్తిస్మలు ఇచ్చాను, కానీ అంత క్రెడిట్ ఉందా? యేసు ప్రభుకి ఇచ్చాడు, చాలదేంటి? ఎందుకు ఈ వేల లెక్క ఉపకారం ఏముంది? చాలు జీవితానికి. యేసు ప్రభుకి ఇచ్చాడు బాప్తిసం అంటే మామూలు విషయమా? నేను పది మందికే బాప్తిసం ఇచ్చాను, పది మంది కూడా పది రాష్ట్రాల ముఖ్యమంత్రులు. చాలదేంటి? అట్టుండాలా? ఎందుకు మంద? క్వాలిటీ ఏది సార్ పనిలో? మన లెక్కలేంటి, మన క్యాల్కులేషన్ ఏంటి? డబ్బుని బట్టా, అకౌంట్ని బట్టా, కొన్న భూమిని బట్టా, ధరించిన బంగారాన్ని బట్టా. మనకు పాచగారు నాలుగు చేతులకి నాలుగు రింగులు పెట్టేసి అన్నం తిన్న కుదురుతలేదు అడికి. తేంగర మొఖమని అలా కలుపుతుంటే అన్ని అట్ల సందులోకి వెళ్ళిపోయి చండాలంగా పెంట పెంటగా చాలా. నేను అన్నాను, ఇప్పుడు నుంచి అమెరికా వాళ్ళలాగా స్పూన్లు సపరించి నువ్వు దరిద్రం కలబ్బాగా చేత్తని ఎటు పెడితే వెళ్ళిపోతుంది అది. ఇలాగా ఇలాగా చేయి కడుక్కోవాలన్నా ట్యాప్ ఫుల్గా ఫోర్స్ పెట్టి చెయ్యాలి, పెట్టి వదిలేదు పది నిమిషాలు. ఆ రింగుల్లో సందులోకి దూరిపోయింది అంత రావద్దా? శుభ్రంగా వాయిద్యాలు లేకపోయినా తాళం వేసుకుంటూ కూర్చోవచ్చు నువ్వు. దేవుణ్ణి స్తుతించుటే అనుకుంటా.
పనికి మళ్ళీ.
నీ ఆదర్శం ఏంటి, నీ పిలుపేంటి, నీ సమరసన నీ కాళ్ళ కింద ఉంటుంది బంగారమా. పరలోకాన్ని నమ్మవా? పరలోకం ఎవరికి చెప్పవా? మరి ఇంకెందుకు? మరి ఏం చెప్తున్నావు? మా సంఘాలు కలిసిపోండి. ఏంటి కుల సంఘమా, మత సంఘమా, ఏంటి నీ సంఘమా? పరలోకం గవిని మందిరం అంటే ఇందులో అడుగు పెడితే గవిని అంటే ఏంటి? ముఖద్వారం, మెయిన్ గేటు, సింహద్వారం. అక్కడ అడుగు పెడితే పరలోకంలో అడుగు పెట్టి ఉండాలా?
ఇందులో కలిపేసుకుంటావా? ఎందులోను గాడిదని అక్కడ ఇప్పేశాడు. నిన్న ఏదో నిన్న ఏ రోజు అంట ఖాళీ ఉన్నప్పుడు నేను ఆదివారం నాలుగు ప్రసంగాలు చెప్పి నేనండి. గాడిదని అక్కడ ఇప్పేసి ఇక్కడ కట్టేసుకుంటాం కాదు, యేసుప్రభుకి ఇచ్చేయాలి గాడిదని. నీకెందుకురా గాడిద? ఇది ఎవరికి కావాలను? ప్రభువునకు కావాలను. గాడిదని ఆడి దగ్గర ఇప్పేసి నీ దొడ్లో కట్టేసుకోవటం కాదు, ఇచ్చా యేసు ప్రభుకి. మనం మనం అందరూ ఇటు పక్కన ఇక్కడ వచ్చాయి, ఇటు వచ్చే
పనికి మాలిన పని.
వీడు గాడిదలు ఇప్పుకొచ్చిన వాటి నిజమే, కానీ యేసు ప్రభుకి ఇత్తలేదు. వీడు కులానికి మతానికి డినామినేషన్ కట్టేసుకుంటున్నాడు. ఈ గాడిద మనకు కాదు, ప్రభువునకు. దేవునికి స్తోత్రం కలుగునగా. ప్రభుకి ప్రభుకి ఇచ్చాయి, వద్దు, నీ పని కాదు. నీకు ఛాన్స్ ఇచ్చాడు గాడిదని విమోచించడానికి, తీసుకొచ్చి ప్రభుకి అప్పగించి ఆయన దాని మీద కూర్చుంటాడు, వెనకాల నడు, నీకు పరువు ఉంటుంది కదా, నీకు అది ఆశీర్వాదం అవుతుంది. అంతేగాని గాడిదని నువ్వే లాగేసి నువ్వే ఎక్కేద్దాం ప్లాన్ వేసామనుకో, సిలువ యేసు రక్తమే అది. మంచి వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. నీవెవరి పక్షం? యెహోవా పక్షం అయితే ఎక్కడికి రావాలి? దైవజనుడి పక్షంగా రావాలి. అర్థమైందా? నువ్వెవరి పక్షం నిలబడాలి? దైవజనులారా, ఎట్టి పరిస్థితుల్లో మీరు మరొకరి పక్షం నిలబడకండి. మీ ఆత్మీయ తండ్రో మీ ఆత్మీయ నాయకుడు ఎవరో ఒకరు మీకు మీకు ఉంటారు కదా, వారి పక్షముగానే మీరు నిలబడాలి.